హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to middle class vijji vlogs. ఈరోజు మన వీడియోలో వర్షాకాలంలో మాత్రమే దొరికే కంటి చూపును మెరుగుపరిచే పొనగంటి కూర ఇంకా పెసరపప్పు వేపుడు కర్రీ అయితే చేస్తున్నానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే పొనగంటి కూరని ముందు రోజు నైటే శుభ్రంగా ఏరేసి పెట్టుకున్నానండి. కాడలు తీసేసి ఆకులు మాత్రమే వేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఆకుకూరలైనా కూరగాయలైనా మనము సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని కడుక్కుంటే పైనున్న క్రిములన్నీ కూడా పోతాయండి, చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఆకుకూరలు మాత్రం సాల్ట్ వాటర్లో తప్పనిసరిగా కడుక్కోవాలి. ఇంకా పెసరపప్పు కూడా అరగంట ముందుగానే నానబెట్టేసి ఉంచుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇంకా తాలింపునైతే బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పొనగంటి కూర కంటికి చాలా చాలా మంచిదండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న పొనగంటి కూర వేసుకోవాలండి. అది నేనైతే సన్నగా తరిగేసి వేసుకుంటున్నాను. అలా సన్నగా తరిగితే మనకు త్వరగా మగ్గుతుంది. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. మనము ఆకుకూర ఎప్పుడు కూడా చిన్న మంట మీదే మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. పెసరపప్పుని ఉడికించాల్సిన అవసరం లేదండి, చాలా త్వరగా ఉడికిపోద్ది అనమాట. కొంచెం ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు తగినంత కారం కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇంక మూత పెట్టేసుకొని మనము మగ్గించుకోవాలి. అసలు వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. మనము ఇట్లాగే చిన్న మంట మీద మగ్గించుకున్నాము అంటే చక్కగా రుచిగా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
ఇంక ఇప్పుడైతే నాకు చక్కగా పొనగంటి కూర కానీ పెసరపప్పు కానీ మెత్తగా ఉడికినాయండి. వేపుడు కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో కనుక అవి వేసుకొని తిన్నాము అంటే అసలు ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.